నమస్కారం. కొవ్వూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గత కొన్నేళ్లుగా ఇబ్బంది పడుతున్నటువంటి కొవ్వూరు రైల్వే స్టేషన్లో హాల్ట్స్ని పునరుద్ధరించాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నట్టుగానే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఆ రైళ్ల హాల్టింగ్స్ పునరుద్ధరణ కోసం చాలా ప్రయత్నం చేస్తూ వచ్చాము. మన గౌరవ ఎంపీ శ్రీమతి పురందేశ్వరి గారిని కలవడం, వారు అనేక సార్లు రైల్వే మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారి దృష్టి కూడా ఈ యొక్క సమస్యను తీసుకుని వెళ్ళడం జరిగింది. ఈరోజు సికింద్రాబాద్లో ఉండేటువంటి సౌత్ సెంట్రల్ రైల్వే మేనేజర్ గారిని, జనరల్ మేనేజర్ గారిని ఎంపీ గారితో పాటుగా పండు గారు, మన మున్సిపల్ కౌన్సిలర్ గారు పిల్లలమర్రి మురళీకృష్ణ గారు, అలాగే బీజేపీ నాయకులు ఉన్నికృష్ణన్ గారితో కలిసి నేను కూడా వెళ్ళి కలవడం జరిగింది. వారి దృష్టికి, జిఎం గారి దృష్టికి కొవ్వూరు రైల్వే స్టేషన్లో రైల్వే హాల్టింగ్స్ గురించి తీసుకొని వెళ్ళడం జరిగింది. తప్పకుండా కోవిడ్ సమయంలో ఏవైతే రైల్వే హాల్టింగ్స్ని ఆపి ఉన్నారో వాటిని పునరుద్ధరించాలని చెప్పి మన ఎంపీ గారు పురందేశ్వరి గారు సూటిగా జిఎం గారికి తెలియజేయడం జరిగింది. జిఎం గారు కూడా సానుకూలంగా స్పందించి ఏవైతే ప్రజలకు అత్యవసరమో ఆ రైళ్లను పునరుద్ధరణ, హాల్టింగ్స్ పునరుద్ధరణ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా కొవ్వూరు రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలకు ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాము. తప్పకుండా రానున్న రోజుల్లో, అతి కొద్ది రోజుల్లోనే మన కొవ్వూరు రైల్వే స్టేషన్లో రైళ్ల హాల్టింగ్స్ పునరుద్ధరణ జరుగుతుందని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను.